Rarandoi Ammamma Intiki. ఏమండి, మీరు రోజు అడుగుతున్నారు దోసకాయ పచ్చడి, దోసకాయ ఆవకాయ చేయమని. నేను ఈ కాయ తీసుకొస్తే ఇది నాకు నచ్చల, బాగలేదు. ఎట్లాంటి కాయలతో చేయకూడదు దోసకాయ పచ్చడి, పాడైపోయిద్ది, అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు మంచి దోసకాయలు రావట్లా. ఖచ్చితంగా మీకోసం సుబ్బారెడ్డి గారి పేరు మాత్రం ఒకటి గుర్తుంది నాకు. ప్రతిరోజు ఇంకొక అమ్మాయి, నలుగురు పెడుతున్నారు నాకు కామెంట్లు, దోసకాయ పచ్చడి, పచ్చి పండు మిరపకాయలతో చింతకాయ, పండు మిరపకాయలతో టమాటా, చింతకాయ కూడా అనుకుంటా, అవన్నీ పెడుతున్నారు. ఇప్పుడు పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళు పెడితే ఇప్పుడు బాగుండవండి. ఇదిగో ఈ దోసకాయ పచ్చడి కూడా సంవత్సరం ఉంటుంది నిలవ. మంచి కాయలు కావాలి. ఇప్పుడు పచ్చళ్ళు పెడితే అస్సలు సంవత్సరం నిలవ ఉండవు, బాగుండవు. శివరాత్రి అయిపోయిన తర్వాత మార్చి ఫస్ట్ వీకుల్లో, ఒకవేళ మాకు అర్జెంటుగా కావాలనుకుంటే ఫిబ్రవరి లాస్ట్ వీక్లో పెట్టుకోవాలి పచ్చళ్ళు. నిలవ పచ్చళ్ళు అంటే శ్రమతో డబ్బుతో కూడిన పచ్చళ్ళు. అవి ఒక్క సంవ ఒక్కరోజు పెట్టుకుంటే సంవత్సరం అంతా నిర్భయంగా హాయిగా ఎంజాయ్ చేసే టేస్ట్ ఉండాలి. రంగు, రుచి, వాసన అన్నీ సూపర్గా ఉండాలి. అట్లాంటప్పుడు నీకు మంచిగా ఉంటేనే అవి సాధ్యమైద్ది అన్నమాట. ఇదిగో ఈ కాయ చూడండి, ఎట్టా ఉండాలి దోసకాయ ఆవకాయకి. నేను ఖచ్చితంగా సండే నేనే మార్కెట్కి వెళ్ళి ఏరుకొని తీసుకొచ్చి మీకు గ్యారంటీగా దోస ఆవకాయ కొలతలతోటి నేను చూపిస్తాను మీకు. ఈలోపు మీకు వీలైతే గానుగ దగ్గర వేరుశనగ నూనె పట్టించుకొని ఉంచుకోండి. మీకు కల్తీ లేకుండా వచ్చింది కదా, ఆ నూనెతో పచ్చళ్ళు పెట్టుకుంటే ఏ పచ్చడైనా అద్దరిపోయిద్ది. మామిడికాయ పచ్చడికి మాత్రం నువ్వు పప్పు నూనె తెచ్చుకోండి. ఇంకా మిగిలిన అన్ని పచ్చళ్ళలో మనము గానుగ పట్టించుకున్న టేస్టే వేరు. ఇంకా అసలు మామూలు కూరలతో కూడా తినబుద్ధి కాదు, అంత టేస్ట్ ఉంటుంది. సరేనండి, మీకు ఇప్పుడు ఈ కాయ వేస్ట్ పోవటం ఎందుకని ఈ ఈ పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఈ దోసకాయ పూర్వకాలంలో మన పెద్దోళ్ళు ఉడకబెట్టి చేసేవాళ్ళే, ఆ పచ్చడి చేసి మీకు నేను చూపిస్తా. ఇప్పుడు దోసకాయ పీల్ తీసి ఇవన్నీ ముక్కలు కట్ చేసి ఆ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తా. ఇప్పుడు మనం ఈ దోసకాయ పచ్చడి చూసారా, అందుకే నేను ఈ దోసకాయ ఆవకాయ పెట్టింది. పచ్చిగా ఉంది, ఎట్ట ఉంది లోపల, అయితే కాయ బాగానే ఉంది, పుల్లగా కూడా ఉంది కానీ ఇంకా పండలేదు. అది కాక పైన ఏందో నున్నగా లేదు. మనం కాయ చూడంగానే మనకు అర్థమైపోయిద్ది అన్నమాట, అబ్బాయి ఈ కాయ బాగుంది, ఇది పచ్చడికి బాగుంటుందని. దీంట్లో మనం ఆయిల్ కానీ ఏమి వేయము, వేయకుండా ఒట్టి దోసకాయ, ఇదిగో ఈ టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కారం లేవు, అందుకని నేను ఎక్కువ వేస్తున్నా. మీరు చూసేసుకోండి. అమ్మో నేను అన్ని వేసానని మీరు కూడా అన్నీ వేయొద్దు. మీరు మామూలు కారం వండకాయలు అయితే ఇవి సరిపోతాయి. ఈ కారం లేవు, బాగా చప్పగా ఉన్నాయి, చాలా చప్పగా ఉన్నాయి. అందుకని నేను అవి వేసే. ఇంకా పొయ్యి వెలిగించి సెగ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి అవి మెత్తగా ఉడికిందాక ఉడికించుకుందాం. చూడండి, బాగా చక్కగా దోసకాయల నుంచి టమాటాల నుంచి నీళ్ళు వచ్చినాయి కదా. ఈ నీళ్లు కూడా ఎగిరిపోయిందాక చక్కగా ఈ మెత్తగా అయిందాక ఎట్లా కలుపుకుంటా. సెగ మాత్రం సిమ్లోనే, సెగ సిమ్లో ఉంటేనే పచ్చడి టేస్ట్. అమ్మోళ్ళు అయితే ఏం చేసేవాళ్ళు, అడుగున కొంచెం నీళ్లు పోసి సెట్లో మట్టి సెట్లో పెట్టి వండి పెట్టే వేసేవాళ్ళు. ఇప్పుడు నేను మట్టి సెట్లు కొన్నా, ఏమి లాభం, అన్నీ పగిలిపోయినాయి. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు వేద్దాం. చింతపండు వేసి దీన్ని కూడా కొంచెం కదిలిస్తే మెత్తగా ఉడికిద్ది. ఉడికినాక పచ్చడి చేద్దాం. ఇంకా ఇప్పుడు ఇవి చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా దీంట్లో మనం సరిపడా ఉప్పు అడుగంటుకుండా పొయ్యి కట్టేద్దాము. వెల్లుల్లి, జీలకర్ర, సరిపడా ఉప్పు, కొత్తిమీర వేసేసి చక్కగా చల్లగా అయిన తర్వాత రోట్లోనైనా దంచుకోండి. రోట్లో దంచుకుంటే బాగుంటుంది. మిక్సీలో వేసుకున్నారనుకో మరీ మెత్తగా కాకుండా చక్కగా రోట్లో దంచినట్టుగా చేసుకోండి. ఇప్పుడు మనం పచ్చడి తాలింపుకి కొంచెం ఆయిల్ వేద్దాం. ఇప్పుడు తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం ఇంగువ సరే దీంట్లోకి వేసేద్దాం. నేను ఊరకట్ట పల్పిచ్చా చూసారా, మెత్తగా చేయకూడదు ఈ పచ్చడి. ఇప్పుడు అదిరిపోయే టేస్ట్. ఇంకా పొయ్యి కట్టేద్దాము. చూడండి, ఈ పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీన్ని రాగి సంకట్లోకి, చపాతీలోకి, అన్నంలోకి, దోశల్లోకి అద్దిరిపోయిద్ది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు నీళ్ళు లేకుండా మీ దగ్గర మట్టి చెట్టు ఉందనుకో, మొత్తం కట్ చేసేసి మట్టి చెట్టులో వేసి మూత పెడితే చక్కగా ఉడుకుతాయి. నేను చెప్పినట్టు చేసుకోండి. సూపర్ టేస్టీ అయిన పాతకాలపు దోసకాయ టమోటా చట్నీ బాండీలో చేసా.